ములుగు జిల్లా ఎస్ఎస్ తాడువాయి మండలం కౌలపల్లి గ్రామంలో పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు అనగా సోమవారం పశువులను మేపటకు వెళ్లినటువంటి దుబారి రామయ్య అలానే చేపల పట్టుటకు వెళ్ళినటువంటి పి సాయి కిరణ్ రాజుబాబు పి రాములు సాయంత్రం అయినా ఇంటికి రాలేదు వాగు ప్రవాహం పెరుగుతూ పోతుండగా గ్రామస్తులు వారి కుటుంబ సభ్యులు ఆందోళన చెందడం జరిగింది సమాచారం తెలుసుకున్న ఎమ్ ఎంఆర్ఓ సురేష్ కలెక్టర్ ఆదేశాల మేరకు రాత్రి పదకొండు గంటలకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలకు సమాచారం ఇవ్వడం జరిగింది ఇన్స్పెక్టర్ మన్మోహన్ యాదవ్ నేతృత్వంలో ఎన్టీఆర్ బృందం ఘటనా స్థలానికి చేరుకున్నాయి వాగు ప్రవాహం ఎక్కువ ఉండడం వల్ల తాడు సాయంతో వాగు దాటి మొదట పశువుల కాపరైనటువంటి రామయ్యను సురక్షితంగా ఒడ్డుకు చేర్చడం జరిగింది అంతటితో ఓగకుండా వాగు నుండి కిలోమీటర్ ముందుకు పోయి వెతుకుతూ ఉండగా చేపల పట్టుటకు వెళ్లినటువంటి సాయి కిరణ్ రాజబాబు రాములను గుర్తించి వారిని సురక్షితంగా వాగు దాటించి వారి కుటుంబ సభ్యులకు అప్పగించడం జరిగింది ఈ కార్యక్రమంలో ఎన్డీఆర్ఎఫ్ నుండి ఇన్స్పెక్టర్ మన్మోహన్ యాదవ్ ఏఎస్ఐ సుధీర్ సురేందర్ హెడ్ కానిస్టేబుల్ జగదీష్ చంద్ర రమేష్ కానిస్టేబుల్ ఆనంద్ రమణ విశాల్ మరియు వారి బృందం పాల్గొనడం జరిగింది అలానే తాడ్వాయి మండలం నుండి ఎంఆర్ఓ సురేష్ ఎంపీడీఓ ఎస్ఏ రెవెన్యూ సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు I yeah. చెట్టు కదే అక్కడ